గురువారం వెల్దుర్తి మండల తహసీల్దార్ కార్యాలయాన్ని, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, ప్రాథమిక పశు వైద్య కేంద్రంలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ధరణి దరఖాస్తుల పరిష్కరణ పురోగతిని కలెక్టర్ పరిశీలించి పరిష్కరించేందుకు తగు సూచనలు, సలహాలు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రత్యేక కార్యాచరణ అమలు చేసి వారం రోజుల్లో పెండింగ్ దరఖాస్తులను పరిష్కరించాలని ఆదేశించారు. ఆ మేరకు మండల తహసీల్దార్లు రోజువారీగా విభజించుకుని పరిష్కారం చేయాలని ఆదేశించారు. అదనపు సమయం కేటాయించి పెండింగ్ దరఖాస్తులు పరిష్కరించాలని సూచించారు. వెల్దుర్తి తహసీల్దార్ కార్యాలయంలో 100 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయన్నారు. వాటి పరిష్కార దిశగా సత్వరమే చర్యలు చేపట్టాలన్నారు. మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిశీలిస్తూ ప్రజలకు అందుబాటులో నాణ్యమైన వైద్యం అందించాలని, మందుల కొరత లేకుండా చూడాలన్నారు. వైద్యాధికారులు ఎలా చూస్తున్నారు, ఏ విధమైన మందులు ఇస్తున్నారు, ఎలా సమయపాలన పాటిస్తున్నారు, సదుపాయాలు ఎలా ఉన్నాయని రోగులను అడిగి తెలుసుకున్నారు. పలు రికార్డులు, మందులను పరిశీలించారు. మండల కేంద్రంలోని ప్రాథమిక పశువైద్య కేంద్రంను పరిశీలిస్తూ పశువులు రోగాల బారిన పడకుండా కాపాడాలని పశువైద్యాధికారులు సమయపాలన పాటించాలన్నారు. ప్రాథమిక పశు వైద్య కేంద్రంలో పలు రకాల మందులను పరిశీలించారు. పశువైద్యాధికారుల హాజరు నమోదును, పలు రికార్డులను పరిశీలించారు.
ఆఫ్ నేమ్ లాంటివి ఈజీగా కదా, తొందర తొందర చేసేయచ్చు కదా.
అవి చేస్తున్నాం సార్.
ఇప్పుడు చేంజ్ ఆఫ్ నేమ్ కూడా జస్ట్ చిన్న మనకి 1 లెటర్ 2 లెటర్ చేంజ్ ఉన్నది అనుకోండి, పటపట చేసేయాలి.
సార్ సార్ అవును సార్, చేసాం సార్.
మొత్తం చేంజ్ అంటేనే చేయొద్దు, అది మ్యూటేషన్.
అదే సార్, అదే సార్, అదే సార్, అదే చేస్తున్నాం సార్.
అది మొత్తం చేంజ్ అంటే చేయొద్దు అది.
పాత రికార్డులో ఇప్పుడు నా పేరు తులసిరామ్ సార్. ఎగ్జిక్యూటివ్ రికార్డులో తులసిరామ్ ఉంది, నేను తుకారాం పెట్టుకున్నాను. ఇది చేయడానికి వీలేదు కదా సార్.
అట్లా అంతా చెయ్యము. మళ్ళీ ఇంతకుముందు వాళ్ళ ఇంటి పేరు, వాళ్ళ పేరెంట్స్ ఇంటి పేరు, ఇప్పుడు వాళ్ళ హస్బెండ్ ఇంటి పేరు, అట్లాంటివి ఉంటే చేస్తారు, అట్లాంటివి చేస్తారు.
సార్ అవును సార్, అలాంటివి చేస్తాం సార్.
మరీ మొత్తం చేంజ్ అయితే కాదు.
కాదు సార్,
కూర్చోండి. 85లో ఏమి ఎన్ని ఎన్ని
డూప్లికేట్ ఖాతా సార్,
పట్టదారు తీసేసి డూప్లికేట్ ఖాతా చేసేస్తారు సార్.
డూప్లికేట్ ఖాతా సార్. ఎక్కడైతే ఎన్ని అయితే ఖాతాలు పెండింగ్ ఉన్నాయో ఆ పేర్లు అన్నీ ఒకటే ఖాతాలో మరిగేసి ఆ ఖాతా పేరు డూప్లికేట్ అని పెట్టారు సార్.
ఆధార్ ఇవ్వకుండా డూప్లికేట్ పోటీ చేస్తారు.
ఈ జిల్లాలో ఎక్కడ, స్టేట్లో కూడా ఎక్కడ లేదు సార్ ఇష్యూ. ఓన్లీ this మండలంలో ఉంది సార్.
డూప్లికేట్ ఖాతాలోనే అన్ని పెట్టిర్రా?
అన్ని పెట్టేసారు సార్.
మరి దానికి ఆధార్ ఏముంటుంది?
ఏముండదు సార్. వాటర్ కూడా చూసాను సార్.
ఈ వాటర్ ఏం లీక్ అవుతుందా?
లీక్ కాదు సార్. కలర్ కలర్ పైన ఇంకో ఫ్లోర్ ఉంది సార్.
అక్కడ అంటే ఇట్లా వాటర్ గారినట్టు అనిపిస్తుంది. పైన ఫ్లోర్ ఉంది.
ఫ్లోర్ ఉంది సార్.
సో అన్ని విలేజెస్ ఉన్నాయి కదా,
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
స్టార్ట్ చేస్తున్నారు వాళ్ళు.
ఈ రోజు ఉంది సార్.
అందరికీ నమస్కారం. వెల్దుర్తి మండల ఎంఆర్ఓ ఆఫీస్కి ఈరోజు రావడం జరిగింది. సో మొత్తం మన రాష్ట్రంలో కూడా, ఎస్పెషల్లీ మన జిల్లాలో కూడా ధరణి అప్లికేషన్స్ ఏవైతే పెండెన్సీ ఉన్నాయో సో అవన్నీ కూడా ఒక స్పెషల్ డ్రైవ్ మోడ్లో కూడా మనం చేయడం జరుగుతూ ఉంది. సుమారుగా ఒక 11,000 వరకు అప్లికేషన్స్ మనకు ఒక 2 వీక్స్ బిఫోర్ వరకు కూడా పెండెన్సీ ఉండే. So almost half of the applications అంతా కూడా మొత్తం మనం క్లియర్ చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఈరోజు వెల్దుర్తి మండలికి రావడం జరిగింది. సో ఇక్కడ కూడా ఓన్లీ ఒక 100 అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయి ఈ మండలికి సంబంధించి. లేకపోతే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ పేరెంట్స్ ఎవరో ఒకళ్ళు యాన్సిస్టర్స్ అమ్మేసి ఉంటారు, సాదా బైనా ద్వారా ఏదో ఒక ద్వారా అమ్మేసి ఉంటారు. బట్ ఆ కొనుక్కున్న వాళ్ళు వాళ్ళకి అవగాహన లేక వాళ్ళు పట్టా చేసుకొని ఉండరు. ఇప్పుడు వాళ్ళ పిల్లలు వచ్చేసేసి మాకు పట్టా చేయండి అనేసి అడుగుతారు. సో అటువంటి ఆ లోపల డిస్ప్యూట్స్ ఉన్నాయి, అటువంటి ఏవి కూడా మనం చేయలేము. చేయలేకపోతే కూడా వాళ్ళకి ఎక్కడ వెళ్తే న్యాయం జరుగుతుంది అన్నది కూడా వాళ్ళకి ప్రాపర్ ఎండార్స్మెంట్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో మన దగ్గర కానీ సివిల్ కోర్టు దగ్గర పోయి కూడా సివిల్ డిస్ప్యూట్స్ ఏమైనా ఉంటే రిజాల్వ్ చేసుకోవాలి, ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఏమైనా ఉంటే రిజాల్వ్ చేసుకోవాలని కూడా వాళ్ళకి ప్రాపర్ ఎండార్స్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు చూస్తే ఏవో ఒక కాంప్లికేషన్స్తోని, సో ఏవో ఒక పార్ట్ బి కేసెస్, ఇంతకుముందు పార్ట్ బి డిస్ప్యూట్ కేసెస్ అంటుండే. సో ఆ పార్ట్ బి డిస్ప్యూట్ కేసెస్ ఇప్పుడు మనకి మోస్ట్లీ పెండింగ్ ఉన్న కేసెస్. సో అవన్నీ కూడా ఏదో ఒక లిటిగేషన్లలో ఏదో ఒక కాంప్లికేషన్లో ఉంటేనే అవి ఇప్పుడు వరకు, అంటే ఎల్ఆర్ఈపీ స్టార్ట్ అయ్యి 6-7 ఇయర్స్ అవుతుంది. సో అవి మనకి ఇంకా పెండింగ్ ఉన్నాయి. సో అటువంటి అంతా కూడా మనము రిజాల్వ్ చేసుకోవడానికి కూడా స్పెషల్గా టీమ్స్ ఫామ్ చేసినాం. సో స్పెషల్ డ్రైవ్ మోడ్లో కూడా చేయడం జరుగుతూ ఉంది. సో లాస్ట్ 1 వీక్లోనే చాలా సగం వరకు కూడా అప్లికేషన్స్ అన్నీ కూడా మనం క్లియర్ చేయడం జరిగింది. సో ఇంకా మిగిలిన అప్లికేషన్స్ కూడా అవన్నీ ప్రాపర్గా క్లియర్ చేయడం జరుగుతుంది. సో చేసి ఏవేవైతే అప్లికేషన్స్ మనం చేయలేకపోతామో, అంటే సపోజ్ కుటుంబ కలహాలు ఉన్నాయనుకోండి, అవి చేయలేము. ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఉన్నా కానీ, కోర్టు లిటిగేషన్లు ఏమైనా ఉన్నా కానీ, బౌండరీ డిస్ప్యూట్స్ ఉన్నా కానీ, సర్వే డిస్ప్యూట్స్ ఉన్నా కానీ, అతి త్వరలో మొత్తం ధరణికి సంబంధించిన అప్లికేషన్స్ అన్నీ కూడా అప్లై చేసుకున్న వాళ్ళు అన్నీ కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. సో ఇంకా కొన్ని మాడ్యూల్స్ ఏమైనా అవసరమైతే కూడా అవన్నీ కూడా సీసీఎల్ఏకి పంపించిన. సో అవన్నీ కూడా కొత్త మాడ్యూల్స్ కూడా రాబోతూ ఉన్నాయి. సో ఇంతకుముందు ఏంటంటే అన్ని కలెక్టర్ లెవెల్లోనే పెండెన్సీ ఉంటుండే. సో ఇప్పుడు ఈజీగా పబ్లిక్ ఈజీ కావడానికి కొన్ని మాడ్యూల్స్ తహసీల్దార్ లెవెల్లోనే క్లియర్ అయ్యేటట్టు, కొన్ని మాడ్యూల్స్కి ఆర్డీఓస్కే లాగిన్స్ ఇచ్చేసిన డైరెక్ట్ ఆర్డీఓ లెవెల్లోనే క్లియర్ అయిపోతాయి. సో ఏవైతే ఇంపార్టెంట్ ప్రొహిబిటెడ్ లిస్ట్ లాంటివి ఏవైతే ఉంటాయో అటువంటి కొన్ని 5-6 మాడ్యూల్స్ మాత్రమే కలెక్టర్ లాగిన్కి రావడం జరుగుతుంది. సో దీని ద్వారా ఏంటంటే కొద్దిగా సమస్యల పరిష్కారం కూడా ఇప్పుడు త్వర త్వరగా పరిష్కారం అవడానికి కూడా సాధ్యమవుతుంది.